హాయ్ అండి, welcome to Charan R one YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఫార్మర్ విత్ మీ శివ. ఈరోజు ఈరోజు నేను చెప్పబోయే ప్రధానమైన విషయం ఏంటంటే, నిన్న బాగా జనాల జనాల నోట్లలో నాని నాని ఉన్న ఒక విషయం గురించి అయితే నేనైతే చెప్పబోతున్నాను. ఏదేం లేదండి, మన అంబానీ కొడుకు అనంత్ అంబానీ మ్యారేజ్ విషయం గురించి. పాపం ఒక ఏ ఏ నలుగురిలో చూసినా గిట, ఎవరు ఎవరి దగ్గర చూసినా గిట, ఓ ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకున్నావు, నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకున్నావు, ఓ ఇరవై ఐదు రకాల వంటలంట, ఓ అతను వచ్చిందంట ఇతను వచ్చిందంట, అది ఇది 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 బాగా అతని మీద అయితే చాలా ఒక ఒక ఆట ఆడుకోరు జనాలు అయితే. బట్ అంటే అతని ఆస్తి వచ్చేసి, అంటే ఇప్పుడు అతనైతే ఇండియాలోనే ఒక నెంబర్ వన్ రిచెస్ట్ పర్సన్. అతని ఆస్తి దాదాపు తొమ్మిది పది లక్షల కోట్లు అంట, అంటే మనకు నాకు తెలిసినంత వరకు. అంటే ఇప్పుడు ఈరోజు తెలంగాణ బడ్జెట్ ఎంతండి, two point eighty two point ninety అంటే రెండు పాయింట్ నా తొంభై లక్షల కోట్లు. అంటే దాదాపు ఒక ఒక ఐదారు రాష్ట్రాలు, మూడు నాలుగు రాష్ట్రాలు, అంటే తెలంగాణ తోటి మూడు రాష్ట్రాలు నాలుగు రాష్ట్రాలు, చిన్న చిన్న అయితే ఇంకా ఐదారు రాష్ట్రాల బడ్జెట్కు సమానమైన ఆస్తి అతనిది. కానీ అతను పెట్టిందంతా ఐదు వేల కోట్లు. అంటే పది లక్షల కోట్లలో అతను పెట్టింది ఐదు వేల కోట్లు, అంటే జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే తను ఖర్చు పెట్టి పెళ్లి చేసుకుని పెళ్లి చేసిండు తన కొడుకుది. అదే యావరేజ్గా మనం సామాన్య పీపుల్ అయితే ఓ రెండు మూడు లక్షలు ఉంటే చాలు, తనకు ఇంకో రెండు మూడు లక్షలు అప్పు తెచ్చి మరి ఓ ఫంక్షన్ చేసి ఓ స్టేటస్, మా ఫంక్షన్ ఎటు జరిగింది, మా ఫంక్షన్ ఎటు జరిగింది, ఓ పెద్ద స్టేటస్ మనం గొప్పలు పోతాం. కాదు అతను ఇండియాలోనే నెంబర్ వన్ రిచెస్ట్ పర్సన్, కామాత్రం ఖర్చు పెట్టి అతను స్టేటస్ దగ్గర చూసుకుంటే మనం ఆ పేదలో పెట్టవచ్చు కదా, అట్లా చేయొచ్చు కదా, ఇట్లా చేయొచ్చు కదా మనం అంటాం. తను పెట్టింది జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అండి. ఇంకో విషయం చెప్పాలనుకుంటే పెట్టిండా తన వ్యాపారంలో ఏమంటే ఛార్జీలు పెంచండి, సరే అది బిజినెస్ విషయం, అది పక్కన పెట్టండి. కాకపోతే వాళ్ళ కొడుకు ఆల్రెడీ ఆ కొడుకు వాళ్ళ అమ్మ కొడుకు వాళ్ళ అమ్మ ఒక వీడియో ఏదో చేశారండి, అది కొడుకు పాపం ఏదో డిసీజ్ ఉందని, ఆ కొడుకు గిట్ట పాపం ఏడ్చుకుంటే ఏదో డబ్బులు లేదు సంతోషం ఆరోగ్యంలో ఉందని, ఎయిటీన్ అవర్స్ నేను కష్టపడాల తల్లి అది వీడియో చేసుకుంటే పాపం అతని మీద మనం ఒక కామెంట్ చేయడం, అతని మీద గులగడం పెళ్లి చేసుకుంటే ఎందుకంటే అవసరం ఎవరి అంటే అతను రిస్ట్ రిచెస్ట్ పర్సన్, అంత పర్సన్ ఐదు వేల కోట్లు అంటే మామూలు అది అది ఆ మాత్రం పెట్టకపోతే మనం ఏంటాం రేపు ఓ గింత అంత పర్సన్ అంత ఉండి గింతనా ఇంతనా అంటాం, ఇంత ఎంత పెడితే ఇంతనా ఇంతనా అంటాం. వదిలేయండి ఎవరి విషయం. ఇంకో విషయం అంటే ఏ విషయం లేదండి, ఇది ఒక వారం రోజుల నుంచి అండి బాగా ముసురైతే వాన బాగా పెడుతుంది, తరుచుకుంటే నేను వీడియో చేస్తున్నాను. అంటే ఇంతసేపు మా పొలం వివరాలు తీసి వచ్చి ఇప్పుడే వీడియో చేస్తున్నాను. మీ డిస్టిక్ ఎక్కడో, మీ ఊరు ఎక్కడో, మీ ఊర్లో గిట్ట వాన పడితే ముసురు పడితే సేమ్ ముసురు పడితే కామెంట్ చేయండి. మీరు మన అంటే నా వీడియోలు ఎంత ఎంతో ఎంత దూరం వెళ్తున్నాయి, ఊరూరు చూస్తారు అనేది కామెంట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఓకే అండి, బాయ్.